హలో, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందులో మేము ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. Welcome to our channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ సపోర్టే మా బలం. ఈ రోజు వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నేషనల్ హైవేలో జరిగినటువంటి బస్సు ప్రమాదం గురించి అయితే మాట్లాడుతున్నాను. అక్కడ వచ్చేసి ఖమ్మం నుంచి విశాఖపట్నం అయితే వెళ్తున్న బస్సు అయితే అక్కడ షార్ట్ సర్క్యూట్ వల్ల అయితే అక్కడైతే అగ్ని ప్రమాదం అయితే జరిగి ప్రాణాపాయం అయితే తప్పైంది. కానీ ఆ డ్రైవర్ అప్రమత్త వల్ల వచ్చేసి ప్రాణాపాయం అయితే తప్పింది. కానీ కాకపోతే అందు లోపల ఉన్నటువంటి లగేజ్ మొత్తం అయితే చాలా అయితే చాలా మొత్తం అయితే దగ్ధమైతే అయిపోయింది. కాకపోతే ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు మొత్తం అందరూ ఒక్క సింగిల్ పోయి వచ్చిన తర్వాత బస్సు కండిషన్ ఎలా ఉంది అనేసి మొత్తం అయితే చూడండి. ఎందుకంటే చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఆ బస్సుల్లోనే మంటల్లోనే ఆహుతి అయిపోతున్నారు. చాలా మంది తల్లిదండ్రులు, చాలా మంది వాళ్ళ కన్నీటికి కాదా, చాలా మంది చాలా అయితే ఇబ్బంది పడుతున్నారు. ఎన్నో ఆశలతో వాళ్ళు పండగలకి, వాళ్ళ పబ్బాలకి మొత్తం అందరూ ఇండ్లకైతే రావడం అయితే జరుగుతుంది. ఆ పండగలలో కొంచెం ట్రావెల్స్ వాళ్ళు ముందస్తు జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఎందుకంటే చాలా మంది ఆహుతికి అయితే అయిపోయి వాళ్ళ రోతం అయితే తట్టుకోలేం అసలు. ఆ బాధ అనేది తట్టుకోలేం, గుండె తరకపోతుంది ఆ వీడియోలు చూసినప్పుడు. చాలా చాలా అంటే చాలా ఇది అయిపోతుంది. కాకపోతే మీరైతే ఆలోచించాలి ఈ ట్రావెల్స్ బస్ వాళ్ళు. ఇప్పుడు నాకైతే ఈ చేతులు బాగున్నాయి కాబట్టి నేనైతే పనికి వెళ్తాను, పనికి వెళ్ళి ఏ పని చేయగలుగుతాను. అదే చాలా ఇబ్బంది అయిపోతే ఏం పనికి వెళ్తాను? అలాంటిది మీరు ఆలోచించి బస్సుని ఆ టైర్లు కానీ, బస్సు ఇంజిన్ కానీ, ఆ కండిషన్ కానీ మొత్తం అంతా చూసుకోండి. మొత్తం అంతా చూసుకొని ఆ తర్వాత బస్సు నడపడం అయితే స్టార్ట్ చేయండి. బస్సు డ్రైవర్లు కూడా చాలా అప్రమత్తం అయితే చేయండి. చాలా మంది అయితే చాలా రకాలుగా డ్రైవింగ్ చేయడము చాలా నిర్లక్ష్యంగా అయితే తోలుతున్నారు ప్రైవేట్ బస్సులలో. కాకపోతే వేలకు వేలు డబ్బులు మాత్రం ఇచ్చి ప్రాణాలు కోల్పోవడం అంటే చాలా అంటే చాలా బాధ కదా. ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు చాలా అయితే చాలా జాగ్రత్తగా వహించండి. ఒక మనిషి చనిపోతే ఆ కుటుంబ పరిస్థితి ఎలా ఉంటుందో అందరికి తెలిసే ఉంటుంది. అది మాత్రం మీరు దృష్టిలో పెట్టుకోవాలి అని చెప్పి మరీ మరీ అయితే కోరుకుంటున్నాను. చాలా ఇక్కడే కాదు, కర్ణాటకలో జరిగింది, మీది మీదుగా మీది మీదుగా జరుగుతూనే ఉన్నాయి బస్సు ఫైర్ యాక్సిడెంట్లు. అది ఎందుకు కారణం, ఏం కథ అని కొంచెం ఆలోచన అయితే చేయండి.
మొత్తం అయితే ఆలోచన అయితే చేసి బస్సు రిపేర్లు ఉన్నా, బ్రేక్ ఫెయిల్యూర్ ఉన్నా, ఎలాంటి వారున్నా ఎవరైతే కావాల్సినగా అయితే చేయరు, ఎవరు యాక్సిడెంట్ చేయాలని అయితే చేయరు. కాకపోతే బస్సు కండిషన్ ఎలా ఉంది ఏం అనేసి మొత్తం అందరూ చూసి బస్సు మొత్తం అంతా చెకింగ్ చేసిన తర్వాత అయితే రోడ్డు మీదకి అయితే రండి. లేకపోతే ఇలాంటి ప్రమాదాలు జరిగి ఎంతమంది ప్రాణాపాయం అయితే జరుగుతుంది. ఇది మాత్రం మీరు ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకొని బస్సు డ్రైవింగ్ అయితే చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. జై హింద్. ఆ తర్వాత వచ్చేసి అక్కడ జరిగిన యాక్సిడెంట్ గురించి అయితే ఆ డ్రైవర్ని మొత్తం అందరూ అయితే ఎలా జరిగిందని అడగ్గా అతను సమాధానం వచ్చేసి అక్కడ చాలా ట్రాఫిక్ జామ్ అయితే అయ్యింది, వెహికల్స్ ఎక్కువ ఉండడం వల్ల నేను వచ్చి సడన్ బ్రేక్ అయితే కొట్టడం అయితే జరిగింది. దానివల్ల ఫైర్ యాక్సిడెంట్ అయితే షార్ట్ సర్క్యూట్ అయ్యి ఫైరింగ్ అయితే అయ్యింది. కాకపోతే నేను మొత్తం ప్రయాణికులను అయితే సురక్షితంగా అయితే బయటకైతే దింపేశాను. మేమైతే బయట పడ్డాం దేవుడి దయ వల్ల. కాకపోతే బస్సు అయితే మొత్తం అయితే కాలిపోయింది, లోపల లగేజ్ మొత్తం అయితే కాలిపోయింది అనేసి అతనైతే చెప్పడం అయితే జరిగింది. మొత్తం ఆ బస్సులో వచ్చేసి 10 మెంబర్స్ ఉన్నారంట, 10 మెంబర్స్. ఆ 10 మెంబర్స్ వచ్చేసి మొత్తం అయితే జాగ్రత్తగా అయితే బయటపడ్డారు. చిన్న చిన్న స్వల్ప గాయాలతో అయితే బయటపడడం అయితే జరిగింది. కాకపోతే ఈ ప్రమాదాలను నివారించండి, ప్రమాదాలను నివారించండి. ఎందుకంటే మనిషి చనిపోతే చాలా ఇంట్లో ఎలా ఉంటుంది పరిస్థితి మీ అందరికీ బాగా తెలిసే ఉంటుంది. ఇది మాత్రం పక్కా పక్కా పక్కాగా తెలుసుకోండి. ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళకి విజ్ఞప్తి అయితే చేస్తున్నాను, ఒక సాధారణ పౌరుడిగా చెప్తున్నాను. ఎందుకంటే యాక్సిడెంట్లు అంటే మీకు నష్టము, ప్రజలకు నష్టము, ఇద్దరికీ నష్టము. కాకపోతే నడిపే విషయంలో కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. డ్రైవర్లకి మాత్రము మొత్తం మీరు దగ్గరుండి మరి వాళ్ళకైతే చెప్పండి, ఇలా చెయ్యొద్దు, ఇలా చెయ్యొద్దు, మీకు ఏ సమస్య ఉన్నా కానీ మేమైతే చూసుకుంటాము, మాకు ఇన్ఫార్మ్ చేయండి అని చెప్పి ఓనర్స్ అయితే చెప్పండి డ్రైవర్స్కి అయితే. ఆ డ్రైవర్స్ నైట్ జర్నీలో మాత్రము కనీసం ఇద్దరు డ్రైవర్లు అయితే మెయింటైన్ చేయండి. ఎందుకంటే ఒక మనిషి నిద్రలో ఉన్నా కానీ ఇంకో మనిషి డ్రైవింగ్ చేస్తాడు, ఇంకో మనిషికి నిద్ర వచ్చిన తర్వాత ఆ తర్వాత ఇంకో డ్రైవర్ వచ్చేసి డ్రైవింగ్ అయితే చేస్తాడు కదా. ఇద్దరిని డ్రైవర్ని మెయింటైన్ చేయండి. కాకపోతే బస్సు మెయింటెనెన్స్ మాత్రం అయితే మంచిగా అయితే పెట్టండి. ఎందుకంటే ఈ ప్రమాదాలు నివారించండి. ఎటు పక్క చూసినా బస్సులు కాలిపోతున్నాయి, బస్సులు కాలిపోతున్నాయి, బస్సులు కాలిపోతున్నాయి అంటే కనీసం ట్రావెల్ చేసేదానికి కూడా చాలా మంది అంటే చాలా మంది భయపడిపోతున్నారు. అరే బస్సు వద్దురా బాబాయ్, మాకు బస్సు వద్దురా బాబాయ్, బస్సులో కాదు ట్రైన్లో వెళ్తాం మేము అనేసి బస్సులో అయితే మాత్రం ఎక్కడ ఎక్కేదానికి అయితే చాలా అయితే చాలా భయపడుతున్నారు.
ఈ ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి, అసలు ఎందుకు జరుగుతున్నాయి అని చెప్పి ఓనర్స్ అయితే, డ్రైవర్స్ అయితే అడగండి. బస్సులో ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ మీరైతే తగిన జాగ్రత్తలు అయితే తీసుకొని ఆ డ్రైవర్లకైతే చెప్పండి. ఇది మాత్రం పక్కా అయితే చేయండి. ప్రమాదాలను నివారించండి. ఒక ప్రాణం పోయినా తిరిగి రాదు కదా. చెయ్యి విరిగినా కాలు విరిగినా ఏదో ఒకటి చేసి చేస్తారు డాక్టర్స్. కాకపోతే ప్రాణం పోయిన తర్వాత తిరిగి అయితే రాదు. ఇది మాత్రము మీరు దృష్టిలో పెట్టుకొని ప్రమాదాలను అయితే నివారించండి. తగిన వేగవంతం లేకుండా కొంచెం నిదానంగా అయితే వెళ్ళండి. ఇది మాత్రం ప్రతి ఒక్క యాజమాన్యానికి నేనైతే తెలియజేయడం అయితే జరుగుతుంది. జై హింద్.